స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నైపుణ్యత పెంపొందించుకోవడం ఎలా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మన అనుదిన జీవితంలో ఉద్యోగ బాధ్యతల యందు, కుటుంబ బాధ్యతల యందు నిమగ్నమై సమయము చాలా బిజీగా గడిపేటటువంటి వారంగా ఉన్నాం. మన మన పని ఒత్తిడిని బట్టి చాలా ఉద్యోగాలలో టార్గెట్ ఉంది, కుటుంబాలలో చాలా సమస్యలు ఉండినటువంటి వేళ ఈ ఆధునిక ప్రపంచంలో కాలంతో పాటు పరిగెత్తితే తప్ప జీవించలేని దినాలలో మనము ఉండినాం. ఇటువంటి తరుణంలో స్నేహితులారా, ఈ బిజీ షెడ్యూల్ను బట్టి మనసు నెమ్మది, ఈ బిజీ షెడ్యూల్ను బట్టి ఆ నూతనమైన ఆలోచనలకి తావు లేకుండా ఈ స్టీరియో టైప్ ఒకే రకమైనటువంటి జీవన విధానాన్ని కుటుంబంలోనైనా ఉద్యోగంలోనైనా జీవం కనబడట్లేదండి. అది స్టీరియో టైప్ లాగా ఒకే రీతిగా ఏ నూతనత్వం లేకుండా, ఏ సంతోషం లేకుండా జీవితము గడిచిపోయేటటువంటిదిగా ఉంది. ఇటువంటి తరుణంలో మనము సమయము లేనందువలన ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు సమయాన్ని కేటాయించలేకపోతూ ఉన్నాం. దేవునితో సమయాన్ని గడపడానికి కానీ, లేఖనములను గ్రహించడానికి కానీ సమయాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాం. అయితే చదవబడినటువంటి లేఖన భాగంలో షేబా దేశపు రాణి, ఈ షేబా దేశము ఆఫ్రికా కానీ ఇథియోపియా కానీ అని వేదాంతులు తెలియజేస్తూ ఉన్నారు. అంత దూరం నుండి ఆమె ప్రయాణము చేసి యెరూషలేము ప్రాంతానికి వచ్చి ఉన్నది. చూడండి, దేశమంతటికి రాణి అంటే ఆమె ఎన్ని పనులు, ఎన్ని బాధ్యతలను కలిగినటువంటిదిగా ఉందో, దేశ ప్రజలు, దేశ భద్రత, ప్రజల సమస్యలు, వారి ఆకలి దప్పికలు, అవసరతలు, రాజకీయ, సామాజిక, ఆర్థిక విషయాలకి సంబంధించిన నిర్ణయాలు, వీటన్నిటిలో ఒక దేశాన్నే ముందుకు నడిపించగలిగిన రాణి ఎంత బిజీగా ఉంటుందో, ఆమె కార్యకలాపాలు ఎంత నిమగ్నమై ఉంటుందో మనము అర్థము చేసుకోవచ్చు. అంత బిజీగా ఉండినా కూడా తనను తాను అప్డేట్ చేసుకోవడానికి జ్ఞాన విషయమైన సంగతులను వినడానికి, గ్రహించడానికి ఆమె సొలొమోను యొద్దకు వచ్చుచు ఉన్నట్లుగా మనము గమనిస్తాం. సొలొమోనుకి సమయాన్నిచ్చి ఆయన దగ్గరకు చే చే చేరి అనేక విషయములను విని ఆ జ్ఞానము వలన తన జీవితాన్ని అప్డేట్ చేసుకున్నటువంటిదిగా కనబడుతూ ఉన్నది. స్నేహితులారా, అనేక విషయములను వినడం వలన తన నైపుణ్యతను పెంచుకొని ఇంకా ప్రజలకు ఉన్నతమైన సేవా పరిచర్యలను జరిగించుకోవడానికి తన నైపుణ్యత పెంచుకోవడం అనేది తనకు దోహద పడినట్లుగా గమనిస్తాం. కనుక స్నేహితులారా, నీ బిజీ షెడ్యూల్లో, నీ ఉద్యోగంలో నూతనత్వం లేక, కుటుంబంలో నూతనత్వం లేక, జీవితం అంటే విసిగి వేసారిన పరిస్థితుల యందు ఉన్నావేమో. కనుక ఒకసారి నీ జీవితాన్ని పరిశీలన చేసుకొని ప్రభుతో సమయాన్ని గడిపినట్లయితే, వాక్యాన్ని గ్రహించినట్లయితే నువ్వు శారీరక ఆధ్యాత్మిక నెమ్మదిని అనుభవించి నైపుణ్యతతో కూడిన ఆలోచనలు నీవు ఆలోచించే అవకాశము, జ్ఞానము కలుగుతుంది. కనుక దేవునితో సమయాన్ని గడపాలని, లేఖనములను గ్రహించడానికి సమయాన్ని ఇవ్వాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. తీరిక లేని పనివేళలు, సమస్యలతో కూడిన ఒత్తిడితో కూడిన కుటుంబ జీవితము, జీవితంలో ఏ మాధుర్యము లేకుండా చప్పిడి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నామయ్యా. అయితే ఇన్ని పరిస్థితుల మధ్య మా నైపుణ్యతను పెంచుకోవడానికి మీతో సమయాన్ని గడిపి లేఖనములను పఠించే అవసరత ఉన్నదని గ్రహిస్తూ మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. అయ్యా, మనం నైపుణ్యత పెరిగి జీవితం మాధుర్యంగా మలుచుకోవడానికి మీ కృపను దయచేసి అటువంటి ఆలోచనలను, తరుణాన్ని మాకు అనుగ్రహించుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను, వారి కుటుంబములను జ్ఞాపకం చేసుకొని దీవెన ఆశీర్వాదములతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.